పసుపు, అల్లం పంటలకు పెరిగిన డిమాండ్, మార్కెట్లో లభిస్తోన్న మంచి ధరలు, సంతృప్తికర ఆదాయం అందుకున్న పసుపు, అల్లం రైతులు. రానున్న రోజుల్లో పసుపు, అల్లం పంటకు స్థిరమైన రాబడి దక్కే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మీరు ఈ పంటలు సాగు చేయాలని అనుకుంటున్నారా? సేంద్రియ విధానంలో తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు, మంచి మార్కెట్ రేటు పొందాలని చూస్తున్నారా? పండ్ల తోటల్లో అంతర పంటలుగా పసుపు, అల్లం సాగు చేసే విధానాలు తెలుసుకోవాలా? అయితే రండి, raitunestham foundation ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో రెండు వేల ఇరవై నాలుగు July ఏడున ఆదివారం సేంద్రియ విధానంలో పసుపు, అల్లం సాగుపై రైతు శిక్షణ కార్యక్రమానికి హాజరు కండి. హైదరాబాద్ ఖైరతాబాద్ దక్షిణ భారత హిందీ ప్రచార సభలోని raitunestham కార్యాలయం ఆవరణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. వికారాబాద్ జిల్లాకు చెందిన ప్రముఖ సేంద్రియ రైతు మనోహరాచారి ఈ కార్యక్రమంలో పాల్గొని పసుపు, అల్లం సాగుపై రైతులకు అవగాహన కల్పిస్తారు. పంటల సాగులో పాటించాల్సిన సేంద్రియ విధానాలు, కషాయాల తయారీ, వినియోగించే పద్ధతులు, చీడపీడల నివారణ చర్యలు తదితర పూర్తి అంశాలను వివరిస్తారు. ఆయా పంటల సాగుపై సమగ్ర సమాచారాన్ని తెలియజేస్తారు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేస్తారు. ముందుగా పేర్లు నమోదు చేసుకున్న రెండు తెలుగు రాష్ట్రాల్లోని మొదటి యాభై మందికి మాత్రమే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. పేర్ల నమోదు మరియు కార్యక్రమానికి సంబంధించిన మరింత సమాచారం కోసం nine double five three eight two double five three two four నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.